నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
దక్షిణ కొరియాలో కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటన. సిటీ నెట్ సీఈఓ చాంగ్ జే బక్తో మంత్రి భేటీ. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లా. లబ్ధిదారుల ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలపై ఆరా. ఆత్మకూరులో రహదారి పనులను పరిశీలించిన మంత్రి ఆనం. సమస్యల పరిష్కారంలో అధికారులంతా ముందుండాలని సూచన. వైభవంగా శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. స్వామివారి రథాన్ని లాగిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి.
దక్షిణ కొరియాలో మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు పర్యటిస్తున్నారు. స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో 2025ను వారు సందర్శించారు. సిటీ నెట్ సీఈఓ చాంగ్జే బక్తో నారాయణ ప్రత్యేకంగా సమావేశమయ్యారు.
దక్షిణ కొరియాలో నాలుగో రోజు మంత్రి పొంగూరు నారాయణ పర్యటన కొనసాగుతోంది. స్మార్ట్ సిటీల నిర్మాణ అధ్యయనం, రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసమే మంత్రి పర్యటన చేపడుతున్నారు. సియోల్ సమీపంలో జరుగుతున్న స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో 2025ను మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబులు సందర్శించారు. అలాగే World Smart Cities Organisation, Seoul Metropolitan Government ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరుగుతున్న ఎక్స్పోని కూడా మంత్రి నారాయణ సందర్శించారు. ఈ సందర్భంగా సిటీనెట్ సీఈఓ చాంగ్ బే బక్తో నారాయణ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. సుస్థిరమైన పట్టణాభివృద్ధిలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించేందుకు సిటీనెట్ పనిచేస్తుందన్నారు. పర్యావరణ హితమైన సంపూర్ణ పట్టణాభివృద్ధికి ఏపీకి సహకరించాలని సిటీనెట్ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి నారాయణ వెల్లడించారు.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ హిమాంశు శుక్లా పాల్గొన్నారు. నేరుగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ల నగదు అందజేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బుధవారం పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట ఈఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. గతంలో ఎలక్ట్రీషియన్గా పనిచేసి 3 సంవత్సరాలుగా మంచానికి పరిమితమైన పక్షవాతం రోగి సిరివెల్ల శ్రీనివాస్కు 15,000 రూపాయలు, ఒంటరి మహిళ శారదాకు 4,000 రూపాయల పెన్షన్లను పంపిణీ చేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీనివాస్ మెడికల్ రిపోర్టులను స్వయంగా పరిశీలించారు. అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ తీయించాలని, ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ డాక్టర్ ఫణికి చూపించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా ఇంటికి వచ్చి పెన్షన్లు అందించడం పట్ల కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కలెక్టర్ వెంట నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, సచివాలయం అధికారులు మోసిన, రజని తదితరులు ఉన్నారు.
సచివాలయ సిబ్బంది తీరుపై ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అసహనం వ్యక్తం చేశారు. పెన్షన్ల పంపిణీకి సిబ్బంది రాకపోవడంతో ఆయనే స్వయంగా లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్ నగదు పంపిణీ చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని 19వ వార్డు జట్టిపాలెంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదవాళ్లని దృష్టిలో పెట్టుకుని ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి నెల 1వ తేదీనే పెన్షన్లు అందజేస్తున్న ఘనత చంద్రబాబు నాయుడుదేనన్నారు. నెలలో ఒక్కరోజు మాత్రమే సచివాలయ సిబ్బందికి పని ఉంటుందని, ఈ సమయంలో ఇలా చేయడం సరికాదని అసహనం వ్యక్తం చేశారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవాలన్నారు. వెంటనే సిబ్బంది విధులకు హాజరయ్యి పెన్షన్లు పంపిణీ చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venkataramireddy, AMC chairman Munugoti Viswanatham, పట్టణ అధ్యక్షులు మారదాసు గంగాధరం, మాజీ AMC Pulikollu Rajeswararao, ward incharge Patnam Ramanaiah, రాష్ట్ర టీడీపీ యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్, గొల్లగుంట వెంకటముని, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకుని వితంతువులకి, వికలాంగులకి, ఓల్డ్ ఏజ్ వారికి అందరికి కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో 4,000 రూపాయలు పెన్షన్, 4,000, 6,000, 10,000, 15,000 ఈ విధంగా వాళ్ళ స్థితిని బట్టి అందరూ కూడా ఈ రోజు మనం ఇంత పెన్షన్లు ఇస్తా ఉన్నాం. ప్రతి నెల 275 కోట్లు, సంవత్సరానికి 3,300 కోట్లు. ఈ మన ఒక వెంకటగిరిలోనే 5,800 మందికి 2,50,00,000 ప్రతి నెల ఇస్తా ఉన్నాం. అంటే ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈ రోజు మన రాష్ట్రంలో పెన్షన్లు ఇచ్చి అందరిని ఆదుకుంటున్నామంటే అది తెలుగుదేశం ఉన్నటువంటి గొప్పతనం.
ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పంపిణీ చేశారు. నిరుపేదలకు అండగా సీఎం సహాయ నిధి సంజీవినిలా నిలుస్తుందని ఆయన చెప్పారు.
ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవనీలా నిలుస్తుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలోని 65 మందికి 38 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కోటంరెడ్డి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు 65 మందికి 38 లక్షల రూపాయలు ఒక్కరోజే ఇవ్వడం జరిగింది. మీకందరికి కూడా తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెంటనే తొందరగా ఇచ్చేస్తున్న ఘనత కూడా కూటమి ప్రభుత్వానిదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఏదైతే గతంలో యువగళం పాదయాత్ర కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పర్యటించినప్పుడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కష్టం చూసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత ముఖ్యమో ఆ రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈ రోజు దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 216 మందికి దాదాపు 2,43,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ప్రత్యేకంగా ఒక కుటుంబంలో ఏదైనా ఆరోగ్యం బాగలేకపోతే కుటుంబ పెద్దకు కానీ ఇతరులకు కానీ ఆ కుటుంబం ఎంత కలత చెందుతుందో కూడా మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే కొంతమంది డబ్బులు లేక పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టిన వెంటనే అతి త్వరగా ఇస్తూ ఎన్నో ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
సూపర్ GST super saving అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందని కోవూరు నియోజకవర్గ GST special officer Ramesh Naik, Nellore, Ongole జిల్లాల వాణిజ్య జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ తెలిపారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో GST 2.0పై ప్రజలకు అవగాహన కల్పించారు.
నెల్లూరు జిల్లా కోవూరు డివిజన్ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో GST 2.0 అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో రైతులు, సంబంధిత శాఖ అధికారులు ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు నియోజకవర్గ GST special officer Ramesh Naik, Nellore, Ongole జిల్లాల వాణిజ్య శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్లు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన GST 2.0 పేద, మధ్యతరగతి వర్గాలకు, వ్యవసాయ, విద్య, వ్యాపార రంగాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని GST 2.0 Kovur నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ రమేష్ నాయక్ తెలిపారు. సూపర్ GST super saving అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టిందన్నారు. ప్రస్తుతం 18% ఉన్న జీఎస్టీని 5% తగ్గించి పేద, మధ్యతరగతి కుటుంబాలకి అన్ని సదుపాయాలు అందే విధంగా ప్రవేశపెట్టారని చెప్పారు. అనంతరం నెల్లూరు, ఒంగోలు జిల్లా జాయింట్ వాణిజ్య శాఖ జాయింట్ కమిషనర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం లాంచ్ చేసిన GST 2.0 వల్ల సుమారు 300 వస్తువులపైన రేట్లు తగ్గడం జరిగిందన్నారు. రైతులకు, రైతాంగ సెక్టార్లకు ఏదైతే జీఎస్టీ ఉందో వాటిపై బాగా పన్ను రేట్లు తగ్గాయి అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుబ్బయ్య, ఎంపీడీఓ శ్రీహరి, ఏడీఏ అనిత, ఏఓ రజని, సంబంధిత శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సూపర్ GST super saving అనేది ఒక కాన్సెప్ట్ ప్రోగ్రామ్ గవర్నమెంట్ పెట్టింది. ఈ ప్రోగ్రాంలో యాక్చువల్గా అయితే ఇంతకుముందు 18% GST ఉండేది. దాన్ని ఇప్పుడు 12 నుంచి 5%గా దగ్గర దగ్గర 99 రకాల వస్తువులకి తగ్గించడం జరిగింది. ఈరోజు ఈ 1వ తారీఖు ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే agriculture department and allied sector means agriculture, animal husbandry department, horticulture, fisheries department వాళ్ళందరూ ఇక్కడ జాయిన్ అయ్యారు. వాళ్ళ ద్వారా మేము ఏదైతే రైతులకి ఎక్విప్మెంట్స్ సప్లై చేస్తున్నామో వాటి మీద ఎంత ఎంత తగ్గింది. యాక్చువల్గా అయితే ఇప్పుడు 7%, 12% ఉన్న ఇంతకుముందు GST ఇప్పటికే దగ్గర దగ్గర 7% తగ్గింది. ప్రతి వస్తువు మీద 5% తగ్గింది. అలాగే ఎనిమల్ హస్బెండరీ మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ కానీ, డివార్మింగ్ మందుల్లో కానీ, తర్వాత మేము సప్లై చేసేది బ్రష్ కట్టర్స్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, తర్వాత మిల్క్ మీట్ ప్రొడక్ట్స్, అలాగే చీజు, బటరు, అలాగే అగ్రికల్చర్ ఎక్విప్మెంట్స్ అయితే మేడం గారు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ స్ప్రింక్లర్స్, స్ప్రేయర్స్ దాదాపు ఒక ట్రాక్టర్ మీద 40,000 రూపాయల వరకు GST తగ్గింది. అదే ప్రతి వస్తువుల్లో ఈ విధంగా తగ్గింది. నిత్యావసర వస్తువులు కూడా GST ప్రకారంగా ప్రతి వస్తువులకి తగ్గింది. కాబట్టి అందరికీ ఈరోజు ఈ GST యొక్క ప్రాముఖ్యత తెలియజేయడానికి అవేర్నెస్ క్యాంపెయిన్ ఈరోజు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్లో కండక్ట్ చేయడం జరిగింది.
ప్రజా సమస్యల పరిష్కారంలో ఆత్మకూరు అధికారులంతా ముందుండాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశించారు. ఆత్మకూరులో రహదారి నిర్మాణం పనులను సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లతో కలిసి స్వయంగా పరిశీలించి పలు సూచనలు చేశారు.
ఆత్మకూరు నియోజకవర్గంపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక చర్యలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆత్మకూరు బైపాస్ రోడ్డు నిర్మాణంపై మంత్రి ప్రత్యేక ఫోకస్ పెట్టారు. నేషనల్ హైవే 67 నుంచి ఆంజనేయ స్వామి విగ్రహం మీదుగా ఆత్మకూరు పట్టణానికి వెళ్లే రహదారిని డబుల్ రోడ్డుగా విస్తరించి అధునాతన హంగులతో సెంట్రల్ లైటింగ్, వాకింగ్ ట్రాక్, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆత్మకూరు మార్గాన్ని తీర్చిదిద్దేలా చర్యలు తీసుకున్నారు. దీనికి సంబంధించి మంగళవారం రాత్రి టీడీపీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు అధికారులతో పాటు కాంట్రాక్టర్లతో కలిసి ఆయా పనులకు సంబంధించి పరిశీలించారు. ఆ బైపాస్ రోడ్డు నిర్మాణంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయిలో నాణ్యతతో నిర్మించాలని, ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలని ఈ సందర్భంగా ఆయన ఆదేశించారు. అలాగే జనవరి నాటికి పూర్తి స్థాయిలో రోడ్డును పూర్తి చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
మీరేం చేస్తారంటే ముందు మనం bypass road total 7 meters 7 meters తీసుకున్నాం, మధ్యలో 1 మీటర్ డివైడర్. దీంట్లో మనం 6 మీటర్ తీసుకొని 1 metre 1.5 metre platform walking track link కింద వదలదామా ఏంటనేది, సెంట్రల్ డివైడరు, డివైడర్లో సెంట్రల్ లైటింగ్, ఇవన్నీ కావాలి. మీరు కోఆర్డినేట్ చేయాలి వాళ్ళు, ఆ లైటింగ్ ఎస్టిమేట్ అది ఇవ్వాలి. ఎందుకంటే అల్టిమేట్గా వాళ్ళు రోడ్లు వేసే పని, లైటింగ్ మీరు చేయాల్సి ఉంది. నేను దానికి ఫండ్స్ ఎట్లా చేయాలో మనం చూద్దాం. ఒకసారి ఎస్టిమేట్లు అవి వేయమనండి. సెంట్రల్ పోల్ పెట్టి ఇటు సైడ్ అటు సైడ్ ఒక సైడ్ కొంచెం 2 మీటర్స్ పెట్టి వాకింగ్ ట్రాక్ పెట్టమని, అక్కడ సెకండ్ లైట్ వేయాల్సి ఉంది. సెంట్రల్ డివైడర్లో వచ్చే లైట్లు కాకుండా వాకింగ్కి కావాల్సిన నియాన్ లైట్స్ వేయాలి. ఆ లైట్ ఎలా వేయాలి ఏంటి, దానికి ఎంత కాస్ట్ అవుతుంది అది కూడా చూడండి. ఇప్పుడు బీటీ రోడ్ పెట్టాం మనం అక్కడ. నా ఉద్దేశంలో బీటీ రోడ్ కరెక్ట్ కాదు, సీసీ రోడ్ పెడదామని అన్నా. అడిషనల్గా ఎంత ఎస్టిమేట్ అవుద్ది ఏందనేది కొంచెం నాకు చెప్తే, ఒకవేళ వీలైతే నేను మీ సి గారితో అది మాట్లాడి అడిషనల్ అమౌంట్ తెచ్చేదానికి ప్రయత్నం చేస్తాను.
బుచ్చిరెడ్డిపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో YCP digital book QR code పోస్టర్లను party నేతలు ఆవిష్కరించారు. ప్రతి సంఘటనను డిజిటల్గా భద్రపరిచి న్యాయం కోసం పోరాడతామని జగన్ చెప్పారని గుర్తు చేశారు.
అన్యాయాలు, రాజకీయ హింసకు గురైన బాధితులకు అండగా నిలబడడానికి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి డిజిటల్ బుక్ ప్రారంభించారని కోవూరు నియోజకవర్గ వైసీపీ నేతలన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ QR code పోస్టర్లను ఆవిష్కరించి పార్టీ నేతలు మాట్లాడారు. ప్రతి సంఘటనను డిజిటల్ గా భద్రపరిచి న్యాయం కోసం పోరాడతామని జగన్ చెప్పారని గుర్తు చేశారు. అన్యాయాలను డాక్యుమెంట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోవాలని సూచించారు. పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ డేటాను ఆధారంగా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు చేపట్టనున్నట్లు చెప్పారు. రెడ్ బుక్ పేరుతో దాడులు, దౌర్జన్యాలు చేసేవారి పేర్లు అందులో నమోదు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు కొండూరు అనిల్, గొల్లపల్లి విజయకుమార్, సతీష్ రెడ్డి, షాహుల్, యానాదిరెడ్డి, కౌన్సిలర్లు, పలు గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 24వ తేదీ మన కార్యకర్తలకి అండగా ఉండే దానికోసంగా, వాళ్ళు అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు సాగే దానికోసంగా ఒక డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామాల్లో మనకి ఎవరైనా ఏ అధికారి అయినా మన మాట అన్యాయం చేస్తే దాన్ని మనం ఆ డిజిటల్ బుక్ లో అప్లోడ్ చేస్తే వారిని ఎక్కడున్నా మన జగన్మోహన్ రెడ్డి గారు విడనాడని ప్రత్యేకంగా చెప్పారు. అందువల్ల మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు ఎక్కడా ఏ అధికారికి మనం భయపడాల్సిన అవసరం లేదని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మొన్న 24వ తేదీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. ఆ ఆవిష్కరణ కార్యక్రమానికి మా కొవ్వూరు నియోజకవర్గ తరఫున మా నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు బుచ్చి మండలం బుచ్చి టౌన్ నుంచి ఈ డిజిటల్ కార్యక్రమాన్ని ఆవిష్కరణ జరుగుతుంది. మేము ఒక బ్లూ డిజిటల్ బుక్ తీసుకొని వస్తున్నాం. ఆ డిజిటల్ బుక్ చూడండి, దాంట్లో ఏదైనా మన సమస్యలు కానీ ఏమున్నా సరే ఆ డిజిటల్ బుక్లో కానీ పెడితే అన్నీ మన వైఎస్ జగన్మోహన్ గారు చూసుకొని మనం అధికారంలో వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ నాయకు ఏ అధికారి కానీ ఎవరెవరు ఏమేమి చేశారో అన్నీ చూసుకొని వాళ్ళు ఎక్కడున్నా సరే సప్త సముద్రాల్లో ఉన్నా సరే తీసుకొని వచ్చి వాళ్ళందరినీ ఏరి పారేసే కార్యక్రమం.
పంటపాలెంలో సూపర్ GST super savings పై అవగాహన కార్యక్రమం జరిగింది. తగ్గిన జీఎస్టీలతో వ్యవసాయ రంగానికి భారీ ప్రయోజనం చేకూరనుందని సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి పేర్కొన్నారు.
వ్యవసాయ పరికరాలపై తగ్గిన జీఎస్టీ స్లాబ్ల కారణంగా రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరనుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రైతులు రుణపడి ఉండాలని కృష్ణపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతన జీఎస్టీ స్లాబ్ కారణంగా వ్యవసాయ పరికరాలు, ట్రాక్టర్, డ్రోన్, స్ప్రేయర్లపై తగ్గిన ధరలు, రైతులకు చేకూరే ప్రయోజనాలను గురించి వివరించారు. అనంతరం పంటపాలెం టీడీపీ నాయకులు రైతులతో కలిసి గ్రామంలో ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపడుతుందని చెప్పారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి సూచనలతో కృష్ణపట్నం సొసైటీ ద్వారా రైతులకు అవసరాలను తీర్చేందుకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పల్లంరెడ్డి శ్రీధర్రెడ్డి, తెలుగు యువత మండల కార్యదర్శి Yadanaparthi Samireddy, AO Joshnarani, HO Premalatha, AEO Devaraj, వీఏఏలు రమణమ్మ, కరీం, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర గవర్నమెంటు, కేంద్ర గవర్నమెంటు ఈ GST 18% నుంచి 5%, 7%కి ఈ అగ్రికల్చర్ ట్రాక్టర్లకు కానీ ప్రతి ఒక్క వస్తువు మీద కూడా ఈ GST తగ్గించటము మనకు ఎక్కువగా వ్యవసాయ రైతులకి చాలా పరికరాల మీద రేట్లు తగ్గినాయి. దీనికి మనం రాష్ట్ర గవర్నమెంట్కి, కేంద్ర గవర్నమెంట్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకోవాలా. అట్నే ప్రతి ఒక్కటి మనకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి దాని మీద మనకు అన్ని వ్యవసాయ పరికరాలకి మనకు అగ్రికల్చర్ వాళ్ళు సబ్సిడీతో అన్ని వస్తువులు మనకు ఇస్తున్నారు. ఇంతకుముందు ఒక్క వస్తువు కూడా రైతులకు ఇచ్చింది లేదు. ఇప్పుడు పట్టలు కానీ జిప్సం కూడా ఇస్తానని చెప్తున్నారు. ఈ ట్రాక్టర్ పరికరాల మీద సబ్సిడీతో అందరికీ అర్హులైన వాళ్ళకి అందరికీ ఇస్తున్నారు. ఇదే విధంగా యూరియా కొద్దిగా కంట్రోల్ అంటే కేంద్ర గవర్నమెంట్ కాడి నుంచి కొంత ఇబ్బందిగా ఉంది. మనం రైతులను కూడా దాన్ని కొంత కంట్రోల్ చేసి తగ్గించి వాడాల్సిన పరిస్థితి వస్తుంది.
శ్రీవారి రథోత్సవంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొన్నారు. TTD chairman BR Naidu, EO Anil Kumar సింఘాల్తో కలిసి ఆమె రథాన్ని లాగారు. గోవింద నామస్మరణతో ఆలయ మాడవీధులు మారుమోగాయి.
తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో 8వ రోజైన బుధవారం ఉదయం రథోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి రథాన్ని లాగారు. ఉభయ దేవేరులతో ఆశీస్సులైన శ్రీ మలయప్ప స్వామివారి రథోత్సవంలో TTD chairman BR Naidu, EO Anil Kumar సింఘాల్తో కలిసి Kovur MLA, TTD board member Vemireddy Prashanth Reddy పాల్గొని రథాన్ని లాగారు. ఉభయ దేవేరులతో మలయప్ప స్వామిని మహోన్నత రథంపై అధిష్ఠింపజేసి ఆలయ వీధులలో విహరింపజేశారు. శ్రీవారికి భక్తులు అడుగడుగునా నీరాజనాలు సమర్పించారు. గోవింద నామస్మరణలతో ఆలయ మాడవీధులు మారుమ్రోగాయి. శ్రీహరి గరుడ ధ్వజుడై 4 గుర్రాలతో కూడిన రథంపై విహరించారు. రథోత్సవ కార్యక్రమంలో పలువురు బోర్డు సభ్యులు, జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, సివిఎస్ఓ మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అమ్మవారి ఆలయాల్లో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా కొనసాగుతున్నాయి. అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులకు ఎంతగానో అలరించాయి.
నెల్లూరు నగరం 46వ డివిజన్ చిన్నబజారులో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ఆమెకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఆలయ అధికారులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాది దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
మహాభాగవతేభ్యో నమః. అశేషే కేవలశత్ భగవద్భాగవతాచార్యాణాం విజ్ఞాపనం క్రియతే క్రియమాణ విజ్ఞాపనవధానేన సృజత అస్య శ్రీ భగవతో జగత్కుటుంబినః జగద్రక్షణార్థమోదియాత్ యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మనస్సంకల్పరిత్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాదః క్షేమమేవావరుంధే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సదస్యద సౌభాగ్యమస్తి దత్వారాధాస్తు విపరీతన రోచనా రాజమానశోభనశోభమాన.
నెల్లూరు జిల్లా కావలిపట్టణంలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు 8వ రోజు ఘనంగా జరిగాయి. ముందుగా ఉభయకర్తలు ప్రత్యేక పూజలు చేశారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారు దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో హాజరైన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రత్యేక హారతిని అందుకున్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేసిన భక్తి గీతాలాపన భక్తులను అలరించాయి. వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ వారు అమ్మవారి ప్రసాదం పంపిణీ చేశారు. అదేవిధంగా లక్కీ డిప్ ద్వారా భక్తులకు బహుమతులను అందించారు. కన్యకా పరమేశ్వరి అమ్మవారి దసరా ఉత్సవాల ప్రత్యేకతను మహిళా భక్తులు N3 news తో పంచుకున్నారు.
వారికి నీళ్లు చూపించి బయట 2 సార్లుగా వదిలిపెట్టండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆపోష్టామయోపస్థానవోర్జదాతన మహేరణాయ చక్షసే యో వస్సుర్వర్గస్య వాజేతేనః కుశదేయో వాతరః తస్మారంగమావోయ సక్షయాయ లింబద అభివస్త్రాత్మాజురాధేనుసుదుగా పూయమానః.
214, 214. ఎవరికి లక్ష్మీ గారికి వచ్చిందా? జై వాసవి మాతాకి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం మూలాపేట గణేష్ ఘాట్ వద్ద వెలసి ఉన్న గ్రామదేవత శ్రీ ఇరుకులలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో నెల్లూరు సిటీ డీఎస్పీ సింధుప్రియ పాల్గొన్నారు. డీఎస్పీకి ఆలయ అర్చకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మహిషాసురమర్దిని అమ్మవారి అలంకారంలో ఉన్న శ్రీ ఇరుకులలమ్మ పరమేశ్వరి అమ్మవారిని డీఎస్పీ దర్శించి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం డీఎస్పీ మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ పండుగలన్నింటినీ అన్ని జాగ్రత్తలు పాటిస్తూ సంతోషంగా జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలిపట్టణం బృందావనం కాలనీలో ఏడో రోజు నవరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. స్వామివారికి ఉదయం నుంచి విశేష పూజలు నిర్వహించారు. ఉదయం సూర్యప్రభ సేవలో శ్రీనివాసుడు భక్తులకు దర్శనమిచ్చారు. పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తులు పూజలు చేశారు. రాత్రి చంద్రవాహన ప్రభ సేవలో స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఉభయకర్తలు మేళతాళాలు, మహిళా భక్తుల కోలాటం, చిన్నారుల నృత్యాలతో స్వామివారిని ఊరేగించారు. ఆలయ కమిటీ వారు వచ్చిన భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కాని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిల సహకారంతో శ్రీ ఇరుకులలమ్మ పరమేశ్వరి అమ్మవారికి సేవ చేసే భాగ్యం కలిగిందని ఆలయ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం మూలాపేట గణేష్ ఘాట్ వద్ద వెలసి ఉన్న శ్రీ ఇరుకులల పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగ కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా సురేంద్ర యాదవ్ మీడియాతో మాట్లాడారు. గత ఏడాది కంటే ఈ ఏడాది శరన్నవరాత్రి ఉత్సవాలకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారన్నారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు చేపట్టామన్నారు.
Nellore ప్రజలందరిపై శ్రీ ఇరుకలలమ్మ అమ్మవారి దీవెనలు, ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి గ్రామ దేవతను వేడుకున్నారు. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆమె నెల్లూరు రూరల్ నియోజకవర్గం మూలాపేట గణేష్ ఘాట్ వద్ద వెలసి ఉన్న శ్రీ ఇరుకలలమ్మ పరమేశ్వరి అమ్మవారిని దర్శించారు. రమాదేవికి ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె ఇరుకలలమ్మ అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడుతూ గ్రామదేవత ఇరుకలలమ్మ పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయన్నారు. నవమి రోజు అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ఉత్సవ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దక్షిణ కొరియాలో కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటన. సిటీ నెట్ సీఈఓ చాంగ్ జే బక్తో మంత్రి భేటీ. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లా లబ్ధిదారుల ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలపై ఆరా. ఆత్మకూరులో రహదారి పనులను పరిశీలించిన మంత్రి ఆనం సమస్యల పరిష్కారంలో అధికారులంతా ముందుండాలని సూచన. వైభవంగా శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. స్వామివారి రథాన్ని లాగిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.